అంటూ ప్రశ్నించారు. అలాగే సుప్రీంకోర్టుకు సంబంధించిన అంశాలను లేఖలో ప్రస్తావించారు. ఇక తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ హీట్ సిట్ హడావుడిపై విమర్శల వర్షం ఒకవైపు వినిపిస్తుంది. దీనిపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. మురళీ మనోహర్ గారు నమస్కారం అండి.
నమస్తే చక్రి.
సరే, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల ముంగిట ఈ కేసులో కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం వెనక ఉన్న రాజకీయ వ్యూహం ఏమే ఉంటుంది? ఇది కాంగ్రెస్కు ప్లస్ అవుతుందా లేక బీఆర్ఎస్ పట్ల సానుభూతిని పెంచే అవకాశమా?
పెద్ద ఎత్తున ఇది ఒక డ్రామాకు తెరనెత్తారు కాంగ్రెస్ వాళ్ళు. పాపం బహుశా ప్రజల్లో పలుకుబడి కోల్పోయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉంది. చాలా నెగిటివ్ వేవ్స్ ఉన్నాయి. కాంగ్రెస్ భయపడి నేను అనుకుంటాను ఇది ఒక గందరగోళాన్ని సృష్టిద్దాము, ఒక డ్రామా ఆడదాము, దీంతో ప్రజలను ఒకసారి ఆకర్షిద్దామనేటువంటి ఒక గట్టి ప్రయత్నము రేవంత్ రెడ్డిలో ఇది కనబడుతుంది. లేకపోతే ఇది సమయం కానే కాదు. కాకపోతే ఆ రాజకీయ బాగా తెలిసిన వాడు kcr. కనుక kcr తో పెట్టుకునేటప్పుడు ఆలోచించి పెట్టుకోవాల్సింది. ఎన్నికల సమయంలో నువ్వెంత ఆలోచిస్తావో నీకు డబుల్ ఆలోచిస్తాడు kcr. అందుకే కదా ఈరోజు బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆందోళనకు వీటికి పిలిపించింది. ఎందుకు మీరు సాక్ష్యం ఇవ్వడానికి కదా వెళ్ళాల్సింది.
అవును
ఎప్పుడైనా ఒక కేసు ఒకటి అయినప్పుడు అది మీ చట్టబద్ధమైనటువంటి ఇదేంది, మీరు వెళ్ళాలి, మీరు నో అనే చెప్తారు, ఎలాగో ఎస్ అని చెప్పరు కదా. నేను ట్యాప్ చేశాను, ఈయన ఫోన్ ట్యాప్ చేశాను, ఆయన ఇంట్లోకి తొంగి చూశాను, బెడ్రూమ్లోకి చూశాము, ఎవరైనా ఒప్పుకుంటారా చేసే పనులు? ఒప్పుకోరు కదా. కనుక చెప్పాల్సిన విషయం చెప్పాలి. కానీ డ్రామా ఎంత చేస్తున్నాడు, ఐదు పేజీలది, పది పేజీలది అని ఆరు పేజీలని ఇవన్నీ లెటర్స్ రాయడము, ఎక్కడైనా చూసారా, గోడలకు అంటించడము, ఇది సరి అయింది అన్న గోడ కంటించిపోతారా, ఇది దీనికి చట్టబద్ధత ఉందా, గోడ ఖండించడాన్ని కూడా ఇష్యూగా చేస్తున్నాడు. సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి కనుక దానికి విరుద్ధంగా చేశారు మీరు అని అవన్నీ కోట్ చేస్తున్నారు. సరే, మీకు నోటీసులు ఇవ్వడంను కూడా ఒక ఇష్యూగా చేస్తున్నారు, ఇచ్చే పద్ధతిని ప్రశ్నిస్తున్నారు. గోడకు కాదు డోర్ కంటించాలి, ఇవ్వాల్సింది ఎర్రవల్లి కాదు, ఇక్కడ ఇవ్వాలి అక్కడ ఇవ్వాలి, నా మాట వినడం లేదు మీరు, ఇవన్నీ కూడా ఒక ఆ స్థాయి వ్యక్తి చేసేటువంటి మాట్లాడే విషయాలే కావే కావు. కనుక ఇది ఎందుకు మాట్లాడుతున్నారు kcr అంటే, ఇందులో నుంచి తాను కూడా డ్రామా ఒకటి బయటికి తీస్తున్నాడు జనం అందరికి హైప్. తాను రేపు వస్తాడా రాడా అని ప్రజల్లో ఒక హైప్ అది. చివరకు ఆయన రావడానికి సిద్ధమయ్యాడు. ఎందుకంటే వెనక్కి పోతే అది అనవసరమైన అనుమానాలు వస్తాయి. వచ్చేటప్పుడు ఇక ప్రజలందరూ ఏనుగులు అదేమి అంబారాల మీద రాలేడు కనుక ఇప్పుడు హంగామా సృష్టించి వస్తారు అంతే. ప్రజలందరూ దృష్టిని ఆకర్షిస్తున్నాడు. మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రం వరకు నిరసనలు చేయడానికి ఇదేం ప్రజా సమస్యనా? ప్రజలకు ఆకలి దప్పుల సమస్యనా ఇదేమన్నా? దేని కొరకు చేస్తున్నారు? నోటీసులు ఇస్తే ధర్నాలు చేస్తారా ఎవరైనా? ఇది ఎక్కడి కథ అసలు? ప్రజాస్వామ్యంలో ఇదేనా మీరు నేర్చుకునే? ముఖ్యమంత్రిగా పదేళ్ళు ఉన్న తర్వాత మీరు ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు? నోటీసులు గోడకు కాదు అంటించాల్సింది, నా చెయ్యికి ఇవ్వాలి, దాని కొరకు మీరు ధర్నా చేస్తారు.
అయితే మురళి గారు, ఇక్కడ మురళీ మనోహర్ గారు, kcr తన ఇంటి గోడకు నోటీసులు అంటించడం పైన తీవ్రంగా స్పందించారు. ఇది కేవలం వ్యక్తిగత ప్రతిష్టకు సంబంధించిన విషయమా లేక దీనిని పార్టీ క్యాడర్లో ధైర్యం నింపే ప్రయత్నంగా చూడాలంటారా?
అది అంతటితోనే కాదు, పార్టీ క్యాడర్కు ఉత్సాహము రావాలి. తర్వాత తాను పెద్ద హీరో కదా, మామూలు వ్యక్తిని కాదు కదా, నేను అబో ఆల్ కదా, నన్నే ప్రశ్నిస్తారా మీరు, చూడండి తమాషా చూడండి అనే పద్ధతిలో ఒక అహం ఆయనకు ఆయనకు ఆ కాగితము ఏడు అంటించారు అనే దాని మీద ఇష్యూ చేయగలడు అని అంటే ఇది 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 సమస్యనా అండి? ఇదే ఈ రాష్ట్ర ప్రజలకు అదొక సమస్యనా? ఈ కాగితం ఎక్కడ అంటించాలి, గమ్ పెట్టాలనా లైవ్ పెట్టాలనా అనే విషయాలు ఇవి ఎవరికైనా పట్టినటువంటి విషయాలా? అవసరమా ఈ ప్రజలకు? మీరు ఏం చెప్తున్నారు? దాన్ని ఇష్యూ చేసి దానిపైన చేస్తున్నారు. కానీ ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడండి, ఎన్ని ఫోన్లు ఎన్ని నంబర్లు ట్యాప్ అయినాయి, ఎక్కడ పోయాయి, దాని మీద మాట్లాడండి. ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది కదా, మరి సంతోష్ రావు తర్వాత హరీష్ రావు కేటీఆర్లు ఇది వచ్చారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కేటీఆర్ అంట. ఎవరిపైన ఆగ్రహం? ఎందుకు ఆగ్రహం ఇది? అంటే kcr కు నోటీసులు ఇస్తే ఆ ఆగ్రహమా? ఏమి kcr మనిషి కాదా, పౌరుడు కాదా, ఆయనకి ఇవ్వద్దా? కనుక ఇదంతా ఇదే kcr కుటుంబానికి ఉన్నటువంటి అహంకారము, అహంభావము, అది ఎక్కడా తగ్గలేదు. అది ఇప్పటికీ ప్రదర్శన జరు జరుగుతూనే ఉంది. అది మోడీ పైన అయినా అంతే, లేకపోతే కే రేవంత్ రెడ్డి, ఇవి లెక్కలు కావు. తన రాజకీయ డ్రామా తాను చేస్తూనే ఉంటాడు. కానీ రేవంత్ రెడ్డి పొరపాటు చేశారు. రేవంత్ రెడ్డి తన ఏదీ చేయలేని తన నిస్సత్తువ ఏదైతుందో అది తగ్గించడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి ఇప్పుడు ఈ టైంలో ఇన్ని రోజులు పడుకోబెట్టాడు దీన్ని కేసును, ట్యాపింగ్ కేసును ఎంత ఇరవై నాలుగు నుంచి సాగదీస్తూ సాగదీస్తూ ఇప్పుడు తీసుకొచ్చి ఈ టైంలో ఆయనకు నోటీస్ ఇచ్చి, అసలు ఈ నోటీసే రివర్స్ జరుగుతుంది. ముందే ఈయనను పిలవాలి, వాళ్ళందరూ పిలిచి సంతోష్ రావును పిలిచి హరీష్ రావును పిలిచి అందరూ ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఎందుకు పిలిచారు, ఆయన ఎందుకు పెండింగ్ లో పెట్టారంటే ఇలాంటి సమయంలో వాడుకోవాలి.
ఎస్, ఎందుకు అక్కడ జాప్యం జరిగింది మనోహర్ గారు? ఎందుకు అక్కడ జాప్యం జరిగిందంటారు?
ఎందుకంటే చిత్తశుద్ధి ఏం లేదు. చిత్తశుద్ధి ఇప్పటికిప్పుడు కేసీఆర్ను ఏమో చేసి పగ సాధిస్తాను లేకపోతే అదే అని ప్రగల్భాలు పలికాడు అప్పుడు. కనుక ఈ యుఫోరియా ఒకటి క్రియేట్ చేయాలి ఎన్నికల సమయంలో. కనుక నేను చూడండి, నేను ఫైట్ చేస్తున్నాను కేసీఆర్తో, కేసీఆర్ను లోపలేసేస్తున్నాను, తప్పులు చేశాడు, కాళేశ్వరం కూల్చాడు, కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అని ఒక యుఫోరియా క్రియేట్ చేస్తారు మాటలతోటి. కానీ ఏం చేశారు? కాళేశ్వరం అయినా ఏం చేయలేదు, ఫోన్ ట్యాపింగ్ అయినా ఏం చేయలేదు.